సో ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న టాపిక్ ఏంటి అంటే, గుండె దడ ఉంటే హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టేనా? సో చాలామంది ఏమనుకుంటారంటే గుండె దడ వచ్చింది అంటే అమ్మో హార్ట్ ప్రాబ్లం ఏదో ఉంది అనుకున్నట్టు. సో అసలు గుండె దడ ఎందుకు వస్తుంది? ఏదర్ గుండె వేగంగా కొట్టుకుంటున్నా, లేకపోతే ఆ గుండె కొట్టుకోవాల్సినట్టు కాకుండా లయ తప్పి కొట్టుకుంటున్నా, లేకపోతే కొట్టుకోవాల్సిన దానికంటే స్ట్రాంగ్గా గట్టిగా కొట్టుకున్నా, ఇవన్నీ పాల్పిటేషన్స్కి కాజ్ అనమాట. మనం ఈ గుండె దడ అంటే పాల్పిటేషన్స్ అంటాం మెడికల్ టెర్మినాలజీలో. ఒకటి చెప్పాలంటే ఎవరైతే పేషెంట్స్ గుండె దడతో వస్తారో వాళ్ళలో 40% పేషెంట్స్లో మాత్రమే కార్డియాక్ ప్రాబ్లం అనేది ఉంటుంది. మిగతా 30%లో యూజువల్ సైకియాట్రిక్ అండ్ మెంటల్ కాజెసే ఉంటాయి. అంటే టెన్షన్, యాంగ్జైటీ అవన్నీ ఉంటాయి. మిగతా కాజెస్ ఏంటంటే అదర్ కాజెస్ అనమాట. కామన్గా మిస్ అయ్యే కాజ్ ఏంటి అంటే ఎనీమియా, అంటే బ్లడ్ తక్కువ ఉండడం. వీళ్ళకి ఎవరికైతే ఎనీమియా ఉండి బ్లడ్ తక్కువ ఉందో వాళ్ళకి కొంచెం దూరం నడిచినా సరే గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. సో అదేంటంటే వాళ్ళకి గుండె దడలా తెలుస్తుంది. గుండె దడ అంటే ఇప్పుడు నార్మల్గా మన గుండె ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటుంది, కానీ మనకు అది ఎప్పుడు తెలియదు. సో ఎవరైతే ఆ మన గుండె కొట్టుకుంటున్నట్టు వాళ్ళు ఫీల్ అవుతారో అది గుండె దడ అనమాట. సో ఎవరైతే బ్లడ్ తక్కువ ఉందో వాళ్ళకి ఏమవుతుంది, కొంచెం దూరం నడిచినా సరే వాళ్ళకి గుండె దడ అనేది తెలుస్తుంది. అది ఎనీమియా కామన్ కాజ్. ఇంకొకటి ఏంటంటే చాలామంది లేడీస్లో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, హైపర్ థైరాయిడ్. సో ఎప్పుడైతే ఈ థైరాయిడ్ అనేది హైపర్ థైరాయిడ్లో ఉందో వాళ్ళకి ఎక్కువ గుండె దడ అనేది తెలుస్తుంది. సో ఇలాంటి కామన్ Causes ఎప్పుడు మిస్ అవ్వకుండా, ఎప్పుడన్నా గుండె దడ అనిపించినప్పుడు అది హార్ట్ ప్రాబ్లమ్ ఏనా అని కంగారు పడకుండా ఫస్ట్ కామన్ బ్లడ్ టెస్ట్లు, అంటే ఈ మన హీమోగ్రామ్ అంటాం, మన హిమోగ్లోబిన్ ఎంత ఉంది, తర్వాత థైరాయిడ్ ఎలా ఉంది, అవన్నీ చెక్ చేయించుకున్న ముందు తర్వాత అప్పటికి ఏదో తగ్గట్లేదు అనుకుంటే అప్పుడు ఖచ్చితంగా మనం డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. చేసిన తర్వాత కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలి. తర్వాత ఎకోకార్డియోగ్రామ్ అనేది చేస్తే మనకి ఏమన్నా హార్ట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా. యూజువల్గా హార్ట్ ప్రాబ్లమ్స్ ఎలా అంటే ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాం. ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటే ఆ గుండె ఎప్పుడు రెగ్యులర్గా ఒక బీట్కి ఒక బీట్కి ఒక పర్టికులర్ టైం అనేది ఉంటుంది. అంటే ఒక 0.8 సెకండ్ తర్వాతే మళ్ళీ కొట్టుకోవాలి. అలా కాకుండా లయ తప్పి కొట్టుకుంటుంది అనుకోండి, దాన్ని ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాం. అలాంటి వాళ్ళు కూడా వాళ్ళకి గుండె దడ అనేది తెలుస్తుంది. అదే కాకుండా ఏదైనా హార్ట్లో వాల్వ్స్లో ఏదైనా లీక్ ఉన్నా, లేకపోతే ఒక్కొక్కసారి ఏదైనా ఎరిథమియా అంటాం, అంటే హార్ట్ బీట్ నార్మల్గా 70 బీట్స్ పర్ మినిట్ ఉండాలి, అలాంటిది వాళ్ళకి ఒక 150, 200 అలా కొట్టుకుంటుంది సడన్గా. అంటే ఏంటంటే ఒక 1 మినిట్ అలా 200 కొట్టుకుని మళ్ళీ ఆగిపోతుంది. సో వాటంటే మనం ఎరిథమియాస్ అంటాం. సో ఇలాంటివి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దీనికి మనం ఈసీజీ, హోల్టర్ ఇలాంటి టెస్టులన్నీ చేయాలన్నమాట. ఓకే, సో గుండె దడ వచ్చినప్పుడు దాన్ని మీరు కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఫస్ట్ కామన్ బ్లడ్ టెస్ట్లన్నీ చేయించుకుని తర్వాత కార్డియాలజిస్ట్ని కూడా కన్సల్ట్ అయ్యి ఈ ఈసీజీ, ఎకో, హోల్టర్ ఇలాంటి టెస్టులు చేస్తే మనకు అసలు గుండె దడకి కాజ్ ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. చాలామందికి ఏంటంటే జస్ట్ యాంగ్జైటీ, నర్వస్నెస్, టెన్షన్ వచ్చినప్పుడు, ఇలాంటి వాటికి గుండె దడ అనేది వస్తుంది. దానికి జస్ట్ మనం మందులు అనేది కరెక్ట్గా వాడితే సరిపోతుంది. సో గుండె దడ వచ్చిన వాళ్ళు ఏం కంగారు పడకుండా దీనికి ట్రీట్మెంట్ అది ఉంది. ట్రీట్మెంట్ వాడితే 70% 80% అందరిలో మీ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది.